ఇప్పుడు ఎవరింటికన్నా వెళ్ళామనుకోండి, వెళ్ళగానే వాళ్ళ ఇంటి దగ్గర ఏం చేస్తారు? టీలో కూల్ డ్రింక్లో తెచ్చిస్తారు. ఒక ట్రే పట్టుకొని ఇక ఒక ఇద్దరు పిల్లలు అమ్మా నాన్న ఒకళ్ళ ఇంటికి వెళ్ళారు. చక్కగా కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడుతుంటే ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది, అందులో స్టాక్ ఉంటుంది. ఓ మూడు లీటర్లు ఐదు లీటర్లు నవ్వే వాళ్ళందరి ఇళ్ళలో ఉన్నట్టుంది, అక్కడ ఉంటాయి. వా అమ్మ ఏం చేసింది, నాలుగు గ్లాసుల్లో పోసి రెడీమేడ్ అనమాట. వచ్చిన వాళ్ళకి మజ్జిగ చేసి ఇవ్వడము, మంచినీళ్ళు వేయడము బెస్ట్ అనమాట. ఓ నిమ్మకాయ పిండి అసలు ఏమి కలపకుండా ఇవ్వండి, బెస్ట్. కూల్ డ్రింక్లు నాలుగు గ్లాసులతో ఆ ఇంటి ఆవిడ గుమ్మంలో ప్రత్యక్షమయ్యారు. అప్పుడు ఫేస్ ఫీలింగ్స్ ఏంటి? అమ్మా నాన్న నవ్వు మొహం, పిల్లలు పెట్రోమాక్స్ లైట్ లాగా వెలిగిపోతున్నాయి. ఆహా ఏదో జ్యూస్ వచ్చేసింది తాగేద్దామని. అంటే జ్యూస్ చల్లగా ఉంటుంది, తీయగా ఉంటుంది, ఇష్టపడతారు. కూల్ డ్రింక్స్ అనేసరికి ఇష్టపడతారు. వీళ్ళు తలా గ్లాసు తాగ వద్దండి ఇప్పుడే టిఫిన్ చేసామండి అదండి ఇదండి అని తాగేశారు. తాగేసిన తర్వాత వీళ్ళు ఒక అరగంట అయినా కూడా వాళ్ళు వచ్చిన పని అవ్వలేదు, ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. ఆ ఇంటి ఆవిడ ఏం చేసింది, అయ్యో వీళ్ళు వచ్చి ఛాన్స్ అయిపోయింది, మన పిల్లలకు ఆకలేస్తుందేమో, ఇంక ఉన్నాయి కదా సర్దిపెట్టిలో, దాన్ని సేల్ చేసేస్తే పోద్దని మళ్ళీ ఇంకో నాలుగు గ్లాసులు పోసి మళ్ళీ గుమ్మంలో ప్రత్యక్షమయ్యారు. మళ్ళీ చూసేసరికి వీళ్ళకేమనిపిస్తుంది, వచ్చిన వాళ్ళకి రెస్పెక్ట్ తనకొచ్చేసింది. అమ్మో ఏంటండి ఇంట్లో అన్ని మాకే పెట్టేస్తున్నారు, వీళ్ళెంత మంచోళ్ళు, మన పట్ల ఎంత ఎంత మర్యాదగా ప్రవర్తించారు అని చాలా సంతోషపడిపోయారు. చాలా thanks అండి, ఆ వద్దండి ఇప్పుడే తాగాం అదా ఇదా అని ఏం చేస్తారు, తాగేశారు. తర్వాత ఇంకొక సందర్భం చూడండి. వాళ్ళు ఆ ఇంటి ఆవిడ నాలుగు గ్లాసుల్లో ఒక పదార్థం తీసుకుని వచ్చారు, పురుగు మందు. పురుగు మందు నాలుగు గ్లాసులో పోసుకొచ్చి ఆవిడ గుమ్మంలో నుంచుంది. నుంచునేసరికి అప్పుడు ఏం జరుగుతుంది, కోపం వస్తుంది చూసిన వాళ్ళకి. ఏంటండి ఇదేం మర్యాద, మాకేంటి పురుగు మందు ఇస్తున్నారు అని గొడవ పెట్టేసుకుని బాగా గొడవ ఎక్కువైపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు నాలుగు తన్నేసి, ఆ ఇంట్లో కర్ర ఎక్కడ ఉందని వాళ్ళు నాలుగు తన్ని చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి అంటే హత్యా ప్రయత్నం చేశారు. ఆ దానిలో పోలీస్ స్టేషన్లో కూడా ఒక కేసు వేసి అప్పుడు ఇంటికి వెళ్తారు. ఏం తక్కువైంది మర్యాద? ఇందాక జ్యూస్ కూల్ డ్రింక్ గ్లాసులు ఇస్తే తీసుకుని తాగారు కదా. ఇప్పుడు మీరందరూ ఎవరో ఒకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మీకు ఇస్తారు, అందుకే చెప్తున్నా. తాగారు కదా, మరి పురుగు మందు ఇస్తే ఎందుకు కోపం వచ్చి గొడవ పెట్టుకున్నారు? ఏం మర్యాద తక్కువైంది జ్యూస్కి నువ్వు పురుగు మందు గ్లాస్కి అంటే? జ్యూస్కి కాదు, కూల్ డ్రింక్కి పురుగు మందుకి. కూల్ డ్రింక్లో కలర్ ఉంది, అదేంటండి అసలు పురుగు మందుల కలర్ లేకుండా ఇచ్చారు? అదే మర్యాద తక్కువైంది. అక్కడ కూల్ డ్రింక్లో పంచదార ఉంది, ఇక్కడ పురుగు మందులు వీళ్ళు పంచదార కలపకుండా ఇచ్చారు. అదేనా? అదేనా మీ బాధ? చెప్పండి, మీ బాధ కానీ నా బాధ కానీ ఏంటి? అంత ఘోరంగా బతుకుతున్నాం. ఎక్కడ పెళ్ళుందని వెళ్ళినా, ఎక్కడ భోజనాలు ఉన్నాయన్నా నాకు పనికొచ్చేది ఏంటి, నేను ఏం తినాలి అని మాత్రమే సెలెక్ట్ చేసుకుని తినాలి. ఈ తినకూడని పదార్థాలు అనేవి చాలా ఇంపార్టెంట్. మహిళలకి కానీ, పిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి కానీ, రిటైర్ అయిన వాళ్ళకి కానీ, ఉద్యోగం చేసే వాళ్ళకి కానీ, కాలేజ్ పిల్లలకి కానీ, ఎవరికైనా సరే మంచినీళ్ళు, జ్యూస్లు, పండ్లు, మజ్జిగ ఇవే మంచివి. ఇవి మనం ఎప్పుడూ చేస్తూ ఉంటే మంచిది.